గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా మా హెబ్ ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు సార్ జోన్ వైజ్గా కట్ ఆఫ్ చేయండి అనేసి. సో ఈరోజు మనకు జోన్ త్రీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. సో దీంట్లో ఫార్టీ ఎయిట్ ఉన్నాయి జోన్ త్రీలో. దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది. సో మొత్తం జోన్ వైజ్గా పోస్టులు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీలో జోన్ వన్లో ఇరవై ఎనిమిది పోస్టులు, జోన్ టూలో ముప్పై ఏడు పోస్టులు, జోన్ త్రీలో నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, జోన్ ఫోర్లో యాభై నాలుగు పోస్టులు, జోన్ ఫైవ్లో ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జోన్ సిక్స్లో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ తొంభై రెండు పోస్టులు ఉన్నాయి, జోన్ సెవెన్లో ఫార్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ కట్ ఆఫ్ ఉండే ఎక్కువ ఏంటిదంటే జోన్ వన్లో కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, జోన్ టూలో కూడా కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, జోన్ సిక్స్లో కట్ ఆఫ్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది సార్, ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ జోన్ త్రీలో కనుక కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు రెండు వందల యాభై ప్లస్ వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే, E W S two thirty plus, B C A two twenty and two thirty మధ్యలో ఉండాలి. బీసీబీ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై మధ్యలో ఉండాల్సి ఉంటుంది. అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ ఉండాల్సిందే సార్. నెక్స్ట్ బీసీడీ కూడా టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య ఉండాల్సిందే. అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ, అండ్ ఎస్సీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ, ఎస్టీ కేటగిరీలో two two forty and P H కేటగిరీలో చూసుకున్నట్లయితే టూ ట్వంటీ ఉండాల్సింది. Ex service man two twenty నుంచి టూ థర్టీ మధ్య ఉండాల్సింది ఉంటుందన్నమాట. అదే ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే my dear friends ఇక్కడ ప్లస్ are minus five అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఓసీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ అట్లా ఉంటుంది. ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే two forty two two thirty two twenty మధ్య ఉంటుంది. బీ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే టూ టెన్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ మధ్య ఉంటుంది. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఉండే అవకాశం ఉంటుంది. ఎస్సీ కేటగిరీలో రెండు వందల ఇరవై, ఎస్టీ కేటగిరీలో రెండు వందల ముప్పైకి ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి కదా. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే స్టేట్ పోస్టులు ఒక వెయ్యి నలభై ఐదు, జోన్ పోస్టులు మూడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. జనరల్ కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల పంతొమ్మిది, ఉమెన్స్ కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల పద్నాలుగు పోస్టులు ఉండడం జరిగిందండి. దీంట్లో ఎక్కువగా మనకు కట్ ఆఫ్ అనేది జోన్ సిక్స్ కంటే జోన్ వన్కే ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. జోన్ సిక్స్ మాత్రం తక్కువ ఉండే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది my dear friends. So anyhow మనకు జోన్ త్రీ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా అవడం జరిగింది. సో వచ్చే ఏప్రిల్ ఆర్ మేలో కొత్త నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఎవరైతే గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ టూలో మిస్ అయ్యింది అని బాధపడుతున్నారో వాళ్ళు నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగండి. ఎందుకంటే వచ్చే నోటిఫికేషన్లు దాదాపుగా ముప్పై మూడు వేల పోస్టులు మూడు నెలల్లో భర్తీ చేయాల్సింది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది బడ్జెట్ బడ్జెట్ సెషన్లో. సో నోటిఫికేషన్లు అనేది సిద్ధం కాండి. నోటిఫికేషన్లు అనేది తొందరగా ప్రక్రియ జరుగుతుంది. సో మీరు సిద్ధంగా ఉండండి అనేసి చెప్పడం జరిగింది. నోటిఫికేషన్లు మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో ఎప్పుడైనా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మనకు ప్రిపరేషన్ అనేది చాలా అడ్వాన్స్గా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో ఇంకా మీరు ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోకపోతే కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. So పోస్టులు అయితే ఈసారి దాదాపుగా ముప్పై మూడు నుంచి యాభై ఐదు మధ్య ఐదు వే యాభై ఐదు వేల మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాంట్లో group one, group two, group three and S I constable and D S C and J L M and next N P D C L, S P D C L and లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఎక్కువ ఇక్కడ ఎక్కువగా ఉండే అవకాశం మనకు కనబడుతుంది my dear friends. So కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి మీ యొక్క ఆ సబ్జెక్ట్ని రివిజన్ చేయడానికి ప్రయత్నించండి my dear friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.